Maruti Ritz V X I model two thousand ten pure petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల లోకల్ నుండి అన్న మనకు Maruti Ritz V X I two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ వర్షన్, సెకండ్ ఓనర్ ఈ కార్ అనేది పెట్టారు. Power steering, all power window, central locking, A C chill అంటున్నారు. Company paint, non accident, one lakh thirty thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న. లెదర్ సీటింగ్ ఉంది, టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. One lakh thirty thousand kilometers reading తిరిగింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. బట్ పోతే సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. విఎక్స్ఐ వేరియంట్ అన్న, మారుతి రిట్జ్ విఎక్స్ఐ. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని one lakh eighty thousand final అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉందంటున్నారు. ఒక లక్ష ఎనభై వేలు ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకుని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B five ten అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ ఫైవ్ టెన్ అని పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below fifty thousand, below one lakh, below one half lakh, below two lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అన్ని రకాల కార్స్ కోసం సెర్చ్ చేస్తుంటారు కాబట్టి మనం అప్పుడప్పుడు కొన్ని పెడుతుంటాం. కార్ అయితే ఇది మారుతి రిట్జ్ విఎక్స్ఐ, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. Company paint, non accident, second owner car, one lakh thirty thousand kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న. Two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఒక లక్ష ఎనభై వేలు ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. బట్ మీరు ఇంకా కార్ దగ్గరికి వెళ్తే మొత్తం చెక్ చేసి ఇంకా ఏమన్నా మాట్లాడి ఫైనల్ చేసుకోండి అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, hundred percent non accident అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది ఒక లక్ష ఎనభై వేలు ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number play అవుతుంటే దానికి పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా, రోజుకు నాలుగు వేలు పెడుతూనే ఉంటాను, తగ్గేదిలే. మీకోసం రోజుకు నాలుగు వేలు పెడతా, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందించడమే.
Saif Cars World లక్ష్యం రోజుకు ఒక రెండు కార్లు సేల్ అవుతూనే ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ, మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, bye, stop lock. Have nice day. Good afternoon, good afternoon, good afternoon, good afternoon.